హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మిక్సీలో రుబ్బిన పిండితోటి మినపగారెల్ని చూపిస్తున్నానండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే చేసుకోవడం చాలా ఈజీ అండి. ముందుగా మినపగారెలు తయారు చేయడం కోసం బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకుని శుభ్రంగా కడిగి మంచినీళ్లు వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇలా ఎక్కువసేపు నానబెట్టుకోవడం వలన పప్పు అనేది చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన పిండి అనేది రంగు మారకుండా ఉంటుంది, మిక్సీ జార్ కూడా వేడెక్కకుండా ఉంటుందండి. ఈ విధంగా పిండిని అనేది రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువ వేయకూడదండి, కొద్ది కొద్దిగా జల్లుకుంటూ వేసుకోవాలి. ఇలా వాటర్లో పిండి వేయగానే ఇలా పైకి తేలిందంటే మనం రుబ్బుకునే పిండి విధానం కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చేతులకి తడి చేయి రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలను వేసుకోవాలి. మిక్సీలో రుబ్బిన పిండి అయినప్పటికీ చాలా టేస్టీగా వస్తాయండి. రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా ఈజీ అండి చేసుకోవడం. ముందు రోజు నైటే పిండిని రుబ్బుకుని సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుని చేసుకోవచ్చండి. గట్టిగా రుబ్బుకున్నట్లయితే ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. ఇదే విధంగా అన్ని గారెలని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అల్లం చట్నీతో తిన్నా, కొబ్బరి చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. Thanks for watching.